వెల్లుల్లి కారం లెమన్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఇవాళ ఒక చిన్న రెసిపీ అయితే మీ ముందుకు వచ్చాను. కారం వెల్లుల్లి లెమన్తో ఒక చిన్న ఐటెం అయితే చేద్దాము. ఇది చాలా టేస్టీగా, చాలా కారంగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే కొద్దిగా కారం తీసుకోవాలి, కొద్దిగా ఆవాలు, మెంతుల పొడి, ఇది వేగించి పొడి కొట్టుకుంది, ఇది కూడా కొద్దిగా వేసుకోవాలి. 1 స్పూను సాల్ట్ వేసుకున్నాము. అలాగే అర స్పూను పసుపు వేసుకోవాలి. నిమ్మకాయ ఒక్క కాయల్లా దీంట్లో పిండేసుకున్నాము. ఈ కారానికి పులుపుకి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో ఏమీ లేనప్పుడు, కూరగాయలు అవి ఏమి లేనప్పుడు ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా అయితే బాగా నచ్చుతుంది. దీన్ని అయితే ఫస్ట్ ఇలా మిక్స్ చేసుకున్నాము. ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్నాం. దీనికి పోపు రెడీ చేసుకోవాలి. ఎలా చేయాలనేది చూపిస్తాను ఇప్పుడు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఇది హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఒక కప్పు నూనె వేసుకోవాలి. ఈ నూనె వేడెక్కేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, పచ్చని పప్పు వేసుకొని చిటపటలాడించాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాము. ఈ రెండు వేసాక వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇది ఒకరు కలరు అయ్యేంత వరకు ఉంచుకొని కారం కూడా దీంట్లోకి వేసుకున్నాము. కారం మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టేసుకొని ఒకసారి దీంట్లో కలిపేసి ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు మనం వండుకున్న రైస్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి నీట్గా. మన రైస్ అయితే రెడీ అయిపోయింది. అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుందాము.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. నిజంగా ఈ రైస్ చూస్తుంటే చాలా చాలా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. నాకైతే ఇప్పుడే తినాలన్నంత ఫీల్ అయితే కలుగుతుంది. కారంగా తినాలనుకున్న వాళ్ళు మాత్రం ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు నిజంగా బాగా నచ్చుతుంది. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు, త్వరగానే అయిపోతుంది, 5 మినిట్స్ లోపలే. అంతేనండి, మన వెల్లుల్లి లెమన్ కారం రైస్ రెడీ అయిపోయింది. మన వేడి వేడి కారం రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా పుల్ల పుల్లగా కారం కారంగా అక్కడక్కడ వెల్లుల్లి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా వీడియోస్ చూస్తూ ఉండండి.